Welcome to Naidu real estate. మీకోసం ఈ కొత్త వీడియో. మనం చాలామంది మనం మనిషి అంటేనే ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిందే. ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా ల్యాండ్ పైన కానీ బంగారం పైన కానీ ఇన్వెస్ట్ చేసి చేస్తాం. అయితే నాయుడు నాయుడు రియల్ ఎస్టేట్లో మనం కొత్త విషయం తెలుసుకుందాం. అయితే మనం వేరే వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మనం ఒక భూమి కొన్నా, ఒక ల్యాండ్ కొన్నా, ఒక ఫ్లాట్ కొన్నా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకు ప్రతి ఒక్కరం కూడా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు భూమి పైన కానీ బంగారం పైన కానీ చేయాలి. అయితే మనం భూమిపై చేసేటప్పుడు చాలా రకాలు తప్పులు జరుగుతున్నాయి, దొర్లుతున్నాయి. అలాంటి తప్పులు జరగకుండా మన డాక్యుమెంట్, కనీసం డాక్యుమెంట్ రైటర్ మనకి ఇచ్చేటప్పుడు కూడా మనం చెక్ చేయం. దానివల్ల ఎన్ని ఎఫెక్ట్లు అనేది మీకు ఇప్పుడు చెప్తాను. ఎందుకంటే మనకి చాలా ఎఫెక్ట్ అన్నమాట. ఒక అమ్మిన వ్యక్తి ఒకరోజు మనకి అమ్మేస్తాడు. మనం ఎప్పుడైతే మనకు అవసరం వస్తుందో, మన పిల్లలకి అవసరం వస్తుందో, లేదా ఒక మ్యారేజ్ కనో ఏదో కష్టం వచ్చి మనం మనం మన ఆస్తిని అమ్మాలనుకుంటామో అప్పుడు చూస్తే ఎక్కడో ఒకడ షెడ్యూల్లో కానీ తప్పు ఉండొచ్చు, లేదంటే టైటిల్ డీడ్ అయినా తప్పు ఉండొచ్చు, ఎక్కడో ఒకడ చాలా విభాగాలు ఉన్నాయన్నమాట. రాసిన వారి దగ్గరైనా తప్పులు ఉండొచ్చు. కనీసం రై రైటరు మన డాక్యుమెంట్ తయారు చేసినప్పుడు జాగ్రత్త పడకపోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు వస్తాయి. అవి ఎప్పుడు వస్తాయంటే మనం ఒక పది సంవత్సరాల తర్వాత, పదిహేను సంవత్సరాల తర్వాత మనకు ఏదైనా కష్టం వచ్చి పిల్లల కోసమో, ఏదైనా పిల్లల మ్యారేజ్ చేయడం కోసమో, లేదా హెల్త్ కోసమో, లేదా వేరే వాళ్ళకి అమ్మడం కోసమో ఏదో రకంగా మన డాక్యుమెంట్ని బయటికి తీసి అమ్మాలనుకుంటాం. అప్పుడు సిచ్యువేషన్ ఏమిటంటే వాడు మన పేరైనా రా తప్పు రాయొచ్చు, లేదా సర్వే నెంబర్ అయినా తప్పు రావచ్చు, లేదా హద్దుల్లోనైనా తప్పు రావచ్చు, టైటిల్ డీడ్ అయినా తప్పు రావచ్చు. ఏదో దగ్గర మనకి చూసుకోము. రైటర్ కూడా చెయ్యాలని ఏం చేయడు, వేరే వాళ్ళతో మాట్లాడడము, లేదా వేరే సందర్భం కొట్టేయడము, లేదా మిస్టేక్ పడ్డము, మన పేరు మిస్టేక్ పడ్డము, టైటిల్ డీడీ అంటే ఆ పేరు మిస్టేక్ పడడం, లేదంటే మన అమ్మే వాళ్ళ పేరు తండ్రి పేరు తప్పు రావడము, ఇలాంటివి బొచ్చుడు ఉన్నాయి డాక్యుమెంట్స్. అవన్నీ ఎందుకు వస్తుందంటే మనం కొన్న వాళ్ళము అజాగ్రత్త. ఆడు అమ్ముతాడు కదా, ఆ డాక్యుమెంట్ తయారు చేస్తాడు కదా, తర్వాత చూసుకోవచ్చులేరా, మనకి మనకి రిజిస్ట్రేషన్ చాలా తప్పు. డాక్యుమెంట్స్ ఏదైనా కొనాము అనుకుంటే ఆ డాక్యుమెంట్స్ రెడీ అయింది అనగానే రైటర్ని మనకి పెట్టమనాలి, కొన్న వాళ్ళకి పెట్టమనాలి. ఎందుకంటే ఒకసారి మిస్టేక్ జరిగి మన టైం అయిపోయి మరిచిపోయిన తర్వాత మళ్ళీ మన యొక్క మనం లోకల్లో చేసుకోవడానికి కానీ అవ్వదు.
ఒకవేళ ఓనర్ చనిపోయారు అనుకో ఒక ఇరవై సంవత్సరాల తర్వాత, అప్పుడు వచ్చే ఇబ్బంది ఇంత అంత కాదనమాట. వాళ్ళ పిల్లలు మా ఆస్తి అమ్మలేదనొచ్చు, ఏదో రకంగా మన ఆస్తి పైన ఇబ్బంది వస్తుంది. కాబట్టి డాక్యుమెంట్స్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అనేవి ఇప్పుడు మీకు ఒక డాక్యుమెంట్స్ ఎగ్జాంపుల్గా చూపిస్తాను. ఆ డాక్యుమెంట్లో ఎక్కడెక్కడ తప్పులు రాకుండా చూసుకోవాలో ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే వీడియో. ప్రతి ఒక్కరు ఇన్వెస్ట్ చేస్తారు, ప్రతి యూత్ ఇన్వెస్ట్ చేస్తారు, ప్రతి పెద్దలు ఇన్వెస్ట్ చేస్తారు. నాకున్న అనుభవంలో నేను చెప్తాను కొన్ని విషయాలు, అక్కడ కొద్దిగా జాగ్రత్త చూసుకుంటే మ్యాక్సిమం మనకి తప్పులు పడకన్నా దొరలకన్నా జరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక డాక్యుమెంట్ చూపిస్తాను, దానిలో చాలా రకాలుగా. ఓకే, ఇప్పుడు జనరల్గా కంప్యూటర్ డాక్యుమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది కూడా మార్చేశారు. సో అయినప్పటికీ మనకి ఇందులో రూల్స్ మాత్రం మారలేదు, ఒక డాక్యుమెంట్ కంప్యూటర్ అనేది మార్చేశారు. సో మనకి దా దానిలో మిస్టేక్ రాదు, ఎందుకంటే పాత డాక్యుమెంట్ యూజ్ చేసి మనకి మళ్ళీ అమ్మే అవకాశాలు లేవన్నమాట. దాన్ని హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. సో సెకండ్, ఇక్కడ మనం ఎవరైతే కొంటామో, వేరే దగ్గర ఆస్తి కొంటామో వాళ్ళ పేరు రాయాలి. ఓకే, ఇక్కడ వేరే పేరు రాయాలి. రాంచుకున్నవారు రాంచుకున్నవారు మనం కాబట్టి నేను మళ్ళీ బయట వీడియోస్లో కూడా చూపిస్తాను ఏంటి ఏంటి అనేది క్లియర్గా చూసుకోండి. టైటిల్ డీడ్ అనేది రాంచుకున్నవారు పైన ఉంటాం అన్నమాట, డాక్యుమెంట్లో పైన ఉంటాం. ఇక్కడ మన పేరు, మన తండ్రి పేరు, మన అడ్రస్సు అంతా చాలా పక్కా ఉండాలి. డాడీ చనిపోతే డాడీ చనిపోయారు అనేది లేట్ అనేది రాసుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కోవాలన్నమాట. తర్వాత లీగల్గా వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట. సో అలాగే మనకి ఎవరైతే అమ్ముతారో రాసి ఇచ్చిన వారు వాళ్ళ పేరు మన కింద రాయాలి, కొన్నవారి పే కింద రాయాలి. ఓకేనా? ఆ రకంగా వాళ్ళ తండ్రి పేరు, వాళ్ళు ఎవరైతే మనకి అమ్ముతారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఆధార్ కార్డు, పాన్ కార్డు, వాళ్ళ ప్రతిదీ కూడా ఫోన్ నెంబర్ కూడా ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే నీకు ఎప్పుడు కూడా ఒకవేళ మిస్టేక్ అయ్యి వాళ్ళ అడ్రస్ మారిపోయినా ఫోన్ నెంబర్ అయినా ఉంటుంది, ఆధార్ నెంబర్ అయినా ఉంటుంది, పాన్ కార్డ్ అయినా ఉంటుంది. ఈ మూడిట్లో ఏదో ఒకటి ట్రాక్ చేస్తే ఖచ్చితంగా దొరుకుతారు. ఎందుకంటే ఈరోజు దొరకవచ్చు, ఈరోజు లోకల్లో ఉండవచ్చు, రేపు జాబు ట్రాన్స్ఫర్ అయ్యో లేకపోతే ఇంకొక ఇంకో జ జరిగే ఆయన వేరే దగ్గరికి వెళ్ళిపోయినట్లయితే ట్రా ట్రాక్ చేయడం చాలా చాలా ఇబ్బంది అనమాట. ఒక ఇరవై సంవత్సరాల తర్వాత నువ్వు లేకపోతే నీ కొడుకులకి కూడా ఇబ్బంది కలిగే ప్రసక్తి అనమాట. అదే అందులో ఏదో ఒక నెంబర్ ఉంటే ఆ నెంబర్ ట్రాక్ చేసుకుని చాలా వంశమైనా దొరుకుతుంది. సో పూర్వం అవి ఇబ్బందులు ఇప్పుడు కూడా పడుతూ ఉన్నారు డాక్యుమెంట్స్. సో ఆ ఇబ్బంది మనకి కలగకూడదు అనమాట.
అదే రకంగా ఇది మ్యాటర్ మొత్తం చదువుకోవాలి. శుద్ధ క్రమ అనేది మనకి ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు Sale Deed చేస్తున్నారా లేకపోతే గిఫ్ట్ డీడ్ చేస్తున్నారా, శుద్ధ క్రయం చేస్తున్నారా, కంపల్సరీ శుద్ధ అంటే పూర్తిగా మనం రిజిస్ట్రేషన్ Sale Deed కొనుక్కుంటే శుద్ధ క్రమ క్రమ అనేది ఖచ్చితంగా ఉండాలి నీ డాక్యుమెంట్స్లో. ఓకే, అదే రకంగా అదే మనకి వన్ లా లాస్ట్ మనం లింక్ ఎవరి నుండి కొంటున్నాం చాలా క్లియర్గా చెప్పాలి. మనకి ఆ భూమి భూమి అనుకో ఎక్కడి నుండి వచ్చింది, అదే ఫ్లాట్ అనుకో ఆ భూమి వెంచిరేసిన వాడు ఎవడు, వాళ్ళ లింక్ ఏంటి, అసలు భూమి వరకు వెళ్ళిపోవాలన్నమాట. నీకు ఎక్కడైతే గ్రౌండ్ కొన్నామో అంతవరకు లింకులు వెళ్ళాలి, లేదంటే లోన్ రాదు ఫస్ట్. సో ప్రతిదీ కూడా ఇప్పుడైతే చాలా జాగ్రత్త తీసుకుంటున్నారు. వెంచరేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్త తీసుకుంటున్నారు. ప్రతి వాళ్ళకి ఐడియా వచ్చింది. ఇంకా ఐడియా రాని వాళ్ళు ఇంకా చాలా ఇబ్బందులు పడుతున్నారు అన్నమాట. అలాగే వాళ్ళ పూర్తి డీటెయిల్స్ అన్నమాట. దరఖాస్తు ఫస్ట్ బుక్ ఏంటి, సెకండ్ బుక్ ఏంటి, వాళ్ళ లింకులు ఏంటి, వాళ్ళు ఎక్కడి నుండి కొన్నారు, అసలు ఎలా విధానం అనేది ఇందులో క్లారిటీగా రాస్తారన్నమాట. సో అది కూడా మనం చదువుకోవాలి. ఒకవేళ మన మనకన్నా ముందు ఎవరైనా లింకులు ఉంటే కంపల్సరీ వాళ్ళ లింకులు మనం తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక్కోసారి అడ్రస్ పడిపోద్ది అనమాట, ఇక్కడ తప్పు పడిపోద్ది. ఇది డైరెక్ట్గా స సబ్ రిజిస్టర్లో చేసేటప్పుడు మన రైటర్స్ అడ్రస్ లేదా వీధి పేరు ఏదో ఒకటి తప్పు కొట్టేస్తారు ఇందులో. ఇక్కడ కొట్టినా కానీ ప్రాబ్లం అవుతుంది అనమాట. సో ఇది డైరెక్ట్గా అమరావతిలో మార్చుకోవాలి, ఇక్కడ ఎక్కడ మారదన్నట్టు. సో అలాంటి ఇబ్బందులు కూడా మనం పడుతున్నారు చాలామంది. సో ఇది కూడా పడొద్దు. మన మన వాళ్ళే మన వాళ్ళే ఒకరు మిస్టేక్గా అప్పుడు రాజుల కాలంలో నుండి కొన్నారు. సో ఆ వీధి పేరు అప్పుడు రాయకుండా వేరేది రా మార్చి రాశారు అనమాట. పక్క వీధి పేరు రాశారు. ఎందుకంటే పురాతనమైన పేర్లు పక్క వీధే కదని పాత డాక్యుమెంట్ చెక్ చేయకుండా ఇక్కడ వీధి పేరు తప్పు రాశారు. ఆయన అమరావతి వరకు వెళ్ళి సిక్స్ మంత్స్ పట్టింది ఆయనకి మార్చుకోవడానికి. సో మళ్ళీ ఏంటి మామూలుగా ఫీజులు కట్టాలి, మళ్ళీ టైటిల్ డీడ్ మారిపోతే మళ్ళీ వచ్చిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. వాళ్ళు డబ్బులు తీసుకుంటే కానీ రారు. మనం మొన్నే అమ్మేసాం కదా, ఏం పొరపాటు ఏదో ఒకటి జరిగిందిలే వెళ్ళి చేసేస్తామని రారు. పది పదిహేను సంవత్సరాల తర్వాత అప్పుడు నాలుగు వేలకు కొనంటే ఇప్పుడు నలభై లక్షలు అవుతుంది భూమి. కాబట్టి ఇలాంటి జాగ్రత్త పడినట్లయితే మాత్రం మీకు ఆ ఇబ్బంది రాదనమాట. సో అప్పుడులా లేదు మనుషులు కాబట్టి చాలా క్లియర్గా ఉండాలి. షెడ్యూల్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ప్రతిదీ షెడ్యూల్లో మొత్తం మెయిన్ మ్యాటర్ అనమాట ఇది. ఈ షెడ్యూల్ అనేది చాలా ప్రాపర్గా ఉండాలి. సర్వే నెంబరు ప్రాపర్గా ఉండాలి. వీధి పేరు ఎక్కడనేది చాలా, అంటే నీ భూమి ఎక్కడ కొన్నావు, ఎక్కడైతే భూమి ఏ ఏరియా, అది ఏ సర్వేలో ఉంది, ఏ రెవెన్యూలో ఉంది, ఏ సర్వే నెంబర్లో ఉంది, ఇక్కడ మాత్రం తప్పు అస్సలు రాకూడదు. ఎందుకంటే షెడ్యూల్లో సర్వే నెంబర్ మారిపోతే మొత్తం నీ నీ సర్వే నెంబర్ ఒక్కటి మిస్టేక్ చేసాడు అనుకోండి, నీ భూమి అక్కడ ఉండదు, నీ బిట్టు అమ్ముకోలేవు, నీకు డబ్బులు ఇచ్చినవాడు నీకు మళ్ళీ రిటర్న్ చాలా ఇబ్బంది పెట్టేస్తాడు. ఎందుకంటే నేను నాకు సర్వే నెంబర్ మారిందా ఏం మారిందా నువ్వు మార్చుకో. ఈలోపు ఎవరైనా ఓనర్ చనిపోయాడు అనుకోండి, నీకు పిల్లలు రారు. అంత ఇంపార్టెంట్ షెడ్యూల్. షెడ్యూల్లో మాత్రం ఖచ్చితంగా సర్వే నెంబర్ అవి నువ్వు కొనేటప్పుడు సర్వే చేయించుకో. ఫైవ్ హండ్రెడ్కి ఎప్పుడు ఆలోచించుకో, ఫైవ్ హండ్రెడ్ అవుతుంది సర్వే సర్వే చేయడానికి. ఆ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ కోసం ఆలోచించి సర్వే చేయరు. సర్వే నెంబర్లు బై మిస్టేక్ రైటర్ను తప్పు పట్టొద్దు. రైటర్ ఖచ్చితంగా మాటల సందర్లోనో లేకపోతే ఆయనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, ఏదో ఒకటి రా రాసి పెర్ఫెక్ట్ రాయిపోతారు అనుకో. రాయిలు రాయలేని వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. పెర్ఫెక్ట్ రాయని వాళ్ళు అందుకల్లే కదా ఈ ఇబ్బందులన్నీ వచ్చేది. రైటరు ఓ వంద వంద డాక్యుమెంట్ చేయాలి, వంద డాక్యుమెంట్లు నీ డాక్యుమెంట్ ఖచ్చితంగా అన్నీ పట్టించుకోడు, నువ్వే పట్టించుకోవాలి, నీదే బాధ్యత. ఎందుకో లక్షల్లో పెడుతున్నా కాబట్టి ఆమె డాక్యుమెంట్ చదువుకునే టైం లేకపోతే అసలు భూమే కొనకు. సో అంతేకాకుండా అది మున్సిపాలిటీలో ఉందా లేదా గ్రామ కంటాలో ఉందా అంతా కూడా ఈ షెడ్యూల్లోనే ఉంటుంది. ఈ షెడ్యూల్ ఇచ్చినట్టయితే ఓనర్ డాక్యుమెంట్ అన్నీ తెలిసిపోతాయి. కాబట్టి మ్యాక్సిమం సర్వే నెంబర్లు ఎవరికైనా షేర్ చేసేటప్పుడు సర్వే నెంబర్లు బయటికి ఇవ్వద్దు. సో ఆ రకంగా ఇంకా ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, సో అదేవిధంగా అంతే అప్రూవల్ అప్రూవల్ బిట్లకైతే అప్రూవల్ ప్రాసెస్ అనేది మనం చేయాలి. అయితే ఇదే దాన్ని మనం మార్ట్గేజ్ అయినా చేసామనుకుంటే ఇలాంటి పూర్వ చెల్లి అనేది వస్తుంది. ఇలాంటి పూర్వ చెల్లి లేకపోతే వాళ్ళు మార్ట్గేజ్ అనేది తీసినట్టు కాదు. సో ఒకవేళ నీ ఆస్తి అనే ఈ ఆస్తి అనేది నువ్వు ఏమైనా ఫర్ ఎగ్జాంపుల్ కొన్నావు అనుకో, బ్యాంకులోనే ఎక్కడ ఉందనుకో, మీకు తెలియదు. సో రిజిస్ట్రేషన్ వేరే వాళ్ళకి వెళ్ళేటప్పుడు మనకి మార్ట్గేజ్లో ఉందని చెప్తారు. ఒకవేళ మార్ట్గేజ్ తీసామని అంటే ఇలాంటి పూర్వ చెల్లి అనేది ఖచ్చితంగా ఇస్తారు. ఇలాంటి పూర్వ చెల్లి ఉంటే వాళ్ళు మార్ట్గేజ్ నుండి తీసినట్టు మాట. అలాంటప్పుడు మీరు మార్ట్గేజ్ నుండి తీస్తే పూర్వ చెల్లి అనే పేపర్ ఉంటుంది కదా, మళ్ళీ డాక్యుమెంట్, ఆ డాక్యుమెంట్ నాకు ఇవ్వండి, పూర్వ చెల్లి అయినట్టు నేను నమ్ముతానని, ఎప్పుడు తీశారు ఏంటి తీశారు ఉందా లేదా మార్ట్గేజ్లు అనేది ఇది చెప్పేస్తుంది అనమాట. సో కాబట్టి ఇలాంటివి కనీసం మనం ఒక వన్ అవర్ కూర్చుంటే మనం లక్షల్లో పెడుతున్నప్పుడు మన ఆస్తి ఎప్పుడు మన పిల్లలకి కానీ ఎవరికి కానీ ఎఫెక్ట్ పడకూడదంటే కనీసం మన తల్లిదండ్రులు అయితే పట్టించుకోవాలి కాదు. అప్పుడు కర్ణం రాసేవాడు, మన గ్రామ కంట నాయలు సంతకం పెట్టేసేవారు, మన డాక్యుమెంట్స్ రెడీ అయిపోయేది. అప్పుడు ఒకవేళ ఇబ్బంది కూడా రాదు, అన్న నా తప్పు అయిపోయిందంటే వెంటనే మళ్ళీ రిప్లై రాసేవారు. ఇప్పుడు ఎక్కడి నుండో కొంటున్నాం, ఏ ఏరియాకి వెళ్ళో కొంటున్నాం, ఎక్కడ వెళ్ళి కొంటున్నాం కూడా మనకు తెలియదు. కాబట్టి లక్షల్లో పెట్టేస్తున్నాం, కోట్లల్లో పెట్టేస్తున్నాం. చాలా జాగ్రత్త వహించండి. నాయుడు రియల్ ఎస్టేట్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ తీసుకోండి, నా దగ్గర బిట్టు కొనమనట్లేదు, నాలెడ్జ్ తీసుకుని మంచి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి చాలామందికి షేర్ చేయండి.
చాలామందికి దీని మీద నాలెడ్జ్ ఉండదు. లక్షల్లో ఉంటే ఎవరో పెదనాన్నో చిన్నాన్నో పెద్దమ్మో ఎవరో చెప్పేసారని టక్కన వెళ్ళి కొనేస్తారు. ఎందుకంటే వాళ్ళ మీద నమ్మకం, ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు చూసుకుంటారు కదా, వాళ్ళని ఎన్ని ఎన్నేం చూసుకుంటారు, వాళ్ళని కూడా తప్పు పట్టకూడదు కదా మనం. సో నమ్మకం అయితే నీకు భరోసా ఇస్తారు, కానీ ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. మీకు కథలు కథలుగా నా నాయుడు రియల్ ఎస్టేట్లో చెప్తాను. సో మీరు నాది రియల్ ఎస్టేట్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా వాల్యుబుల్ థింగ్స్ అనేవి ఇందులో మీకు యూజ్ అవుతాయి. Thank you.